అంత ప్రతి పోలింగ్ బూత్ దగ్గర మూడు వందల మంది అభిమానులు ఉంటారే నీకు.
హ్మ్.
కేవలం ఒక వాలంటీర్ ద్వారా లేదా ఒక బూత్ స్థాయిలో ఒక ఐదుగురు వాలంటీర్ల ద్వారా jagan కథ నడుపుతుంటే, నువ్వు వచ్చేటప్పటికి బూత్ స్థాయిలో రెండు మూడు వందల మంది అభిమానులు ఉన్నోడిని పెట్టుకుని పెట్టుకుని వాళ్ళతో కథ నడిపించడం మానేసి నాకెవడూ లేడు, నా వాడికి ఏం చేత కాదు అంటే ఇంకేమనాలా ఆయనకి?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయనలో ఉన్నటువంటిది తనకి తాను,
హ్మ్.
తన మీద తనకు నమ్మకం లేదు, తన కార్యకర్తల మీద తనకు నమ్మకం లేదు, తన పార్టీ మీద తనకు నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు మీద అపారమైన నమ్మకం ఉంది, jagan మీద విపరీతమైన ద్వేషం ఉంది, మోడీ మీద గౌరవం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆయన రాజకీయం.
తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేయడం అంటే తగ్గించుకొని ముందుకెళ్తుందని అనుకోవాలా? బీజేపీ కోసం, జనసేన కోసం టీడీపీ చేసిన త్యాగం చూడాలి అక్కడ.
తెలుగుదేశం పార్టీ త్యాగం చేసింది అనే కంటే కూడా తెలుగుదేశం పార్టీ కాంట్రాక్ట్ ఇచ్చింది బయట పనులు అంతే.
అంతేనా? హ్మ్.
ఎందుకంటే అది త్యాగం చేయాలంటే ఫిఫ్టీ పర్సెంట్ పవర్ షేరింగ్ ఇస్తే అది త్యాగం అంటారు.
హ్మ్.
ఇంతకుముందు కూడా పెట్టుకుంది కదా పొత్తులు.
హ్మ్.
కాకపోతే తనకి తాను తగ్గే పరిస్థితులకి పార్టీ డిగ్రేడ్ అయిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో పాతిక సీట్లు ఇచ్చింది బీజేపీ, విభజిత రాష్ట్రంలో ఇప్పుడు జనసేన బీజేపీలకు కలిపి ముప్పై ఒకటి ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
రెండు వందల తొంభై నాలుగు ఉన్నప్పుడు పాతికి ఇస్తే నూట డెబ్బై ఐదుకి ముప్పై ఒకటి ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్. నూట డెబ్బై ఐదు ఉన్నప్పుడు. హ్మ్.
అట్లాగే పార్లమెంట్ స్థానాలు ఎనిమిది ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
ఇంకో రెండు అడుగుతున్నారట వాళ్ళు, కంపల్సరీ కావాలంటున్నారట.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఆ స్థాయిలో ఉంటే
అంటే పది పది అప్పుడు ఇంకా పది అసెంబ్లీ, పది పార్లమెంట్. హ్మ్.
అదే ఆ స్టేజిలో ఉన్నప్పుడు ఏం నడుస్తుంది నేరేషన్?
హ్మ్. హ్మ్. సింగిల్ లార్జెస్ట్‌గా గెలవడం అనేది సాధ్యమేనా నూట నలభై నాలుగు? ఎందుకంటే లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు లెక్కేసుకుంటే నూట అరవై ఏడు స్థానాలు తీసుకొని నూట ఎనిమిది సీట్లు గెలుచుకున్న తెలుగుదేశం పార్టీ, నూట సారీ సారీ నూట రెండు గెలుచుకున్నది.
నూట రెండే కదా వాళ్ళు గెలుచుకుంది.
ఇప్పుడు నూట నలభై నాలుగు తీసుకొని మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది గెలవడం ఆ లెక్కేసుకుంటే కష్టమేమో అని.
వాళ్ళ లెక్క తొంభై నుంచి వంద దాకా వస్తాయని తెలుగుదేశం వాళ్ళు, వీళ్ళ దగ్గర నుంచి ఓ పది పదిహేను వస్తాయని.
హ్మ్. హ్మ్. ఆ, అప్పుడు ఇంక వీళ్ళ దగ్గర నుంచి వస్తే దాన్ని ఇంకా దాన్ని ఇంకా సింగిల్ అన్న సంకీర్ణం అవుతుంది కదా.
అదే ఇంకా అవసరం లేదని, వీళ్ళతో వీళ్ళతో అవసరం లేకుండానే సింగిల్గానే వస్తుందని వాళ్ళ అంచనా, రావాలని.
రావాలి. ఉమ్, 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 ఉమ్.
అందుకోసమే అన్ని సీట్లు పెట్టుకుంది వాళ్ళు,
ఆ, అంటే నూట నలభై నాలుగుతో తొంభై వచ్చేస్తాయని వాళ్ళే.
వచ్చేస్తాయని కదా వాళ్ళకి ఆలోచన.
ఉమ్. భారతీయ జనతా పార్టీ పది సీట్లు తీసుకొని నిజంగా.